హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియోలో నేను ఆల్రెడీ లెహంగాని డిజైన్ చేసేసాను. ఇది ఒకసారి షిప్పింగ్ చేసేస్తున్నాను అనమాట. షిప్పింగ్ చేసే ముందు అసలు బ్లౌజ్ని ఎట్లా డిజైన్ చేసాము అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే ప్రీవియస్ షార్ట్స్ నేను షేర్ చేసేటప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని చూపించి ఈ బ్లౌజ్ని ఇట్లా కస్టమైజేషన్ చేస్తున్నానని చెప్పాను కదా. సేమ్ ఇదే మోడలు మన పాస్ట్ వీడియోస్లో వైట్ కలర్ బ్లౌజ్ మీద డిజైన్ చేశాను అనమాట. నేను ఈ బ్లౌజ్ మోడల్ ఎలా అయితే డిజైన్ చేశానో ఆల్రెడీ వేరే ఫ్యాబ్రిక్ మీద వైట్ కలర్ క్లాత్తో డిజైన్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సేమ్ ఇదే ప్యాటర్న్, ఇదే బ్లౌజ్ అనమాట. మీరు ఒకసారి మీకు ఈ మోడల్ కావాలని అనుకుంటే ఒకసారి అవి లింక్ని క్లిక్ చేయండి, బ్లౌజ్ మోడల్ అనేది వచ్చేస్తుంది. ఆల్రెడీ ఒకసారి వీడియో పోస్ట్ చేశాను కదా, మళ్ళీ రిపీటెడ్గా ఎందుకు చేయడం అని చెప్పేసి ఈ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే షేర్ చేసుకోలేదు. అయితే బ్లౌజ్లో చిన్న చేంజ్ అనమాట. ఈ బ్లౌజ్కి బ్యాక్లెస్ బ్లౌజ్ అనమాట. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేస్తే బ్లౌజ్ వస్తుంది కదా, అది మాత్రం బ్యాక్ సైడ్ హుక్ అనేది వస్తుంది, బౌ షేప్ వచ్చి హుక్ వస్తుంది. ఇది అది సేమ్ ప్యాటర్న్, కొంచెం వేరియేషన్ అనమాట. బ్యాక్ సైడ్ ఇది బ్యాక్లెస్, అది విత్ బ్యాక్, ఓకేనా. అయితే ఇప్పుడు బ్లౌజ్ అసలు మనం బ్లౌజ్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఫస్ట్ నాకు క్లయింట్స్ ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఈ లెహంగాని కస్టమైజేషన్ చేయమని చెప్పారు. లెహంగా కలర్ వచ్చేసి స్కై బ్లూ అనమాట. స్కై బ్లూలోనే ఇది ఇంకొక డబల్ షేడ్ కలిసింది, కొంచెం డార్క్ స్కై బ్లూ. సేమ్ ఇదే ప్యాటర్న్లో వీడియో స్టార్టింగ్ అంటే ఇప్పుడు కాదు, చాలా మంత్స్ బ్యాక్ సేమ్ ఇదే ప్యాటర్న్లో ఒక లెహంగాని కస్టమైజేషన్ చేశాను. అది చేసిన తర్వాతే నాకు ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అనేవి ఆర్డర్స్ వస్తున్నాయి. సేమ్ కొంచెం ఇది కూడా అలాంటి కలరే, కొంచెం డార్క్ అనమాట. అయితే స్కర్ట్ అండ్ దుప్పట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ కలర్ని యూజ్ చేశాను. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి బ్లౌజ్ కలర్ మాత్రం టోటలీ డిఫరెంట్ అనమాట. యాష్ కలర్ తీసుకున్నాను. నేను పైన ఒక రిఫరెన్స్ని యాడ్ చేస్తాను, మీరు ఒకసారి అక్కడ చూడండి. అయితే ఆ పిక్లో బ్లౌజ్ ప్యాటర్న్ ఎలా అయితే ఉందో మనకి క్లయింట్స్ సో రిక్వైర్మెంట్స్ అనమాట ఇవన్నీ కూడాను, బ్లౌజ్ ప్యాటర్న్ కూడా అలానే ఉండాలి అని చెప్పారు. ఆల్మోస్ట్ నేను అన్ని మ్యాచింగ్ సెంటర్స్ సెర్చ్ చేశాను. నాకు ఈ కలర్లో ఆ ప్యాటర్న్లో బ్లౌజ్ అస్సలకే దొరకలేదు. సో ఫైనల్గా ఇంకొకసారి చెక్ చేద్దామని చెప్పేసి నేను బందర్ రోడ్లో ఉన్న రమా కట్స్కి వెళ్తే అక్కడ నాకు ఈ ప్యాటర్న్ కనిపించింది. ఇది కాస్ట్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. పర్ మీటర్ 1700 ఛార్జ్ చేశారు. అయితే ఇది నేను క్లయింట్స్కి చెప్పాను, ఇట్లాగా ఇంత అమౌంట్ అవుతుంది, మీకు ఓకేనా అంటే వాళ్ళు ఓకే అన్న తర్వాత నేను ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను అనమాట. అయితే బ్లౌజ్ మోడల్ వచ్చేసి ఇది కూడా క్లయింట్స్ రిక్వైర్మెంట్సే, బ్లౌజ్ మోడల్ ఇట్లా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ఒక పిక్చర్ని డ్రా చేశారు. అది నేను మీకు షార్ట్స్లో కూడా షేర్ చేశాను, మీరు చూసే ఉంటారు. ఎవరైనా చూడకపోతే ఇప్పుడు ఒకసారి చూడండి, మళ్ళీ నేను పైన రిఫరెన్సెస్ యాడ్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బోట్ నెక్ విత్ స్కాల్పో వస్తుంది అనమాట. చూసారా, ఇట్లా boat neck with scallop. And back neck వచ్చేసి టోటల్లీ బ్యాక్లెస్ అనమాట. బ్యాక్లెస్ విత్ ట్రాన్స్పరెంట్ బ్లౌజ్ ఇది చూస్తున్నారు కదా. ఇదంతా ఇక్కడ కింద ఏమి ఉండదు, ఇంకా బ్యాక్లెస్ అనమాట. విత్ ఇవి పెట్టా నేను సేమ్ అదే ప్యాటర్న్లో స్కర్ట్కి ఏదైతే కలర్ని యూజ్ చేసామో అదే ప్యాటర్న్లో నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా నేను. సో నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కూడా నాకు చాలా టైం పట్టింది. సేమ్ కలర్ దొరకాలంటే నాకు అసలు చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఒక మ్యాచింగ్ సెంటర్లో ఉన్నవి ఇంకొక మ్యాచింగ్ సెంటర్లో దొరకట్లేదు. అదే మ్యాచింగ్ సెంటర్లో లైనింగ్ ఉంటే నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి కొన్ని సెట్ అవ్వట్లేదు అనమాట. సో అలా నాకు ఈ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా టైం పట్టేసింది సేమ్ కలర్ దొరకడానికి. ఇది నేను ఇట్లా కింద టై చేసుకునేటట్లు ఇట్లా పెట్టాను. మీకు పైన పిక్చర్లో యాడ్ చేస్తాను చూడండి, మీకు అక్కడ చూస్తే క్లియర్గా తెలుస్తుంది. అయితే ఇట్లాంటి బ్లౌజెస్కి ఖచ్చితంగా ప్యాడ్స్ అనేవి యూజ్ చేసుకోవాలి. ఇన్నర్ వేసుకునే ఛాన్స్ ఉండదు కాబట్టి ప్యాడ్స్ యూజ్ చేస్తేనే బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఈ బ్లౌజ్కి నేను ప్యాడ్స్ కూడా యూజ్ చేశాను. 38 సైజ్ ప్యాడ్స్ అనేవి యూజ్ చేశాను. అయితే అసలు ఒరిజినల్ కలర్, ఈ బ్లౌజ్ ఒరిజినల్ కలర్ వచ్చేసి లిటిల్ బిట్ యాష్ కలర్ కలిసింది అనమాట. లైట్గా యాష్ కలర్, మరీ అంత ఓవర్గా అయితే కాదు. సో ఈ యాష్ కలర్ని మనము స్కర్ట్కి ఏదైతే స్కై బ్లూ కలర్ యూజ్ చేసామో ఆ కలర్ రావడానికి నేను చాలా థింక్ చేశాను అనమాట. అంటే వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటంటే మాకు బ్లౌజ్ అంతా ట్రాన్స్పరెంటే కావాలి అని అన్నారు. మనం ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకున్నామో ఆ ఫ్యాబ్రిక్ని యాజ్ it is design చేస్తే ఆ యాష్ కలర్ ఎలా ఉంటుంది. సో అప్పుడు కాంట్రాస్ట్ కొంచెం క్లమ్జీగా ఉంటుంది అనమాట డ్రెస్ అంతా. అప్పుడు నా ఇంటెన్షన్ ఏంటంటే ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ కిందకి ప్లెయిన్ నెట్ వేస్తే మనకి స్కర్ట్ పార్ట్లో ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి చిన్నగా ఐడియా వచ్చింది. సో ఆ ఐడియా అనేది ఫాలో అయ్యాను. క్లయింట్స్కి కూడా చెప్పాను, ఓకే అని చెప్పారు. అయితే దీని కిందకి సాటిన్ యూజ్ చేయొచ్చు కాదన్ను, కాకపోతే సాటిన్లో నాకు సేమ్ షేడ్ దొరకలేదన్నమాట. అంటే స్కర్ట్ ఫ్యాబ్రిక్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ షేడ్ అనేది నాకు దొరక్కపోవడంతో నేను లైనింగ్తో అడ్జస్ట్ అయిపోయాను. లైనింగ్ కూడా ఫ్రంట్ బాడీ పార్ట్ వరకే వేశాను. బ్యాక్ చెప్పాను కదా, ఇట్లా ట్రాన్స్పరెంట్ వచ్చేసి పైన ఓపెన్ వస్తుంది, కింద వచ్చేసి ఇట్లా మనం టైట్ చేసుకోవడానికి అనమాట. వీళ్ళు యుఎస్లో ఉంటారు, వాళ్ళకి అక్కడ ఏంటంటే బ్లౌజ్ టైట్ అయినా లూజ్ అయినా మిషన్ అవన్నీ అవైలబుల్లో ఉండవు కదా. సో అందుకనే వాళ్ళు ఇది సజెస్ట్ చేశారు నాకు, ఒకవేళ టైట్ అయినా లూజ్ చేసుకోవడానికి, లూజ్ అయినా టైట్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇట్లా ఈ మోడల్ని సజెస్ట్ చేసుకున్నారనమాట. అండ్ మెజర్మెంట్స్ అన్నీ కూడాను వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ బట్టే స్టిచ్ చేశాను. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే క్లయింట్స్కి రీచ్ అయ్యేసరికి కొంతమందికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, కొంతమందికి లూజ్ ఏమైనా అయినా టైట్ అయినా కుట్లు వేసుకుంటాం కదా. సో ఆ ఆప్షన్ లేదని చెప్పి ఇంకా వాళ్ళే ఇట్లా బ్యాక్ సైడ్ టైట్ చేసుకునేటట్లు ఇట్లా నాట్స్ టైప్ డిజైన్ చేయమని చెప్పారు. చాలా ట్రెండీగా ఉంది.
అండ్ ఇంకా హ్యాండ్స్ వైజ్గా చూసుకుంటే ఇది కూడా ట్రాన్స్పరెంట్ అనమాట. లోపల నేను plain net sky blue colour net అనేది యూజ్ చేశాను, అందుకని మీకు బ్లౌజ్ అంతా బ్లూ కలర్ షేడ్ కనిపించేసింది. బట్ ఇది దీని ఒరిజినల్ షేడ్ వచ్చేసి యాష్ కలర్ అనమాట. నేను ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను కలర్ వేరియేషన్ కోసం అని చెప్పేసి. అయితే బ్లౌజ్ అయితే ఇట్లా కంప్లీట్ అయ్యింది. దీనికి హిప్ బెల్ట్ కూడా వస్తుంది, అది ఇంకా నేను డిజైన్ చేయలేదు, చేయాలి. సో ఇప్పటికి టైం అయిపోతుంది కదా, మీకు చిన్న వీడియోని షేర్ చేద్దామని ఈ వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. అయితే బ్యాక్ నెక్కి ఇంకొక మోడల్ కూడా ఉంది చూడండి. పైనుంచి ఓపెన్ వస్తుంది. ఓపెన్ తర్వాత ఈ కింద ఉన్న ఈ పార్ట్ మొత్తం స్కాల్పో అనేది డిజైన్ చేయమని చెప్పారు. మీకు వీడియోలో కనిపిస్తుందా చూడండి. పైనుంచి ఓపెన్, ఓపెన్ తర్వాత స్కాల్పో అనేది డిజైన్ చేశాను నేను. సేమ్ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్, బట్ ఇక్కడ ఏంటంటే ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది ఆ బ్లౌజ్కి. దీనికి ఏంటంటే ఇట్లా బౌ షేప్ వచ్చింది అనమాట. ఓకేనా? బ్లౌజ్ లుక్ ఎలా ఉందా అనేది కమెంట్ చేయండి. అండ్ దీని మీదకి పేరప్ చేసిన దుప్పట్టాని ఇప్పుడు మనం చూసుకుందాము. దుప్పట్టా వచ్చేసి ఇట్లా layers dupatta. So georgette fabric అనేది యూజ్ చేశాను నేను. ఇందులో నాకు కమెంట్స్లో ఏంటంటే జిమీచూ కూడా యూజ్ చేయొచ్చు అని అడుగుతున్నారు కదా, జిమీచూ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను కొన్ని రిఫరెన్సెస్ వీడియోస్ చూశాను. మొన్నటి వరకు ఏమనుకున్నానంటే జిమీచూ అనగానే కొంచెం పైకి లెగుస్తుందేమో అనిపించింది. క్వాలిటీని బట్టి ఉంటాయి కదా, క్వాలిటీ జిమీచూ తీసుకుంటే అవి పైకి లెగవకుండా కొంచెము ఫాలీగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి దుప్పట్టా. దుప్పట్టాకి ఖచ్చితంగా 2.5 మీటర్స్ క్లాత్ అనేది యూజ్ చేసుకోవాలి, విత్ రఫుల్డ్ అనమాట. దుప్పట్టా మొత్తం ఇట్లా రఫుల్డ్ అనేది వస్తుంది. రఫుల్డ్కి ఖచ్చితంగా జిగ్జాగ్ అనేది చేసుకోవాలి. మీరు ఇట్లాంటి డిజైన్స్ డిజైన్ చేసుకోవాలి అని అంటే మీ దగ్గర ఖచ్చితంగా జిగ్జాగ్ మిషన్ అనేది ఉండాలి. ఎందుకంటే ఈ డ్రెస్ మొత్తం జిగ్జాగ్తోనే పని. సో ఒక 75% జిగ్జాగ్తోనే వర్క్ ఉంటుంది, ఒక 25% నార్మల్ వర్క్ ఉంటుంది అనమాట. దీనికి దుప్పట్టా ఇలా కస్టమైజేషన్ చేసాం కదా. అండ్ స్కర్ట్ వైజ్గా చూసుకుంటే మీకు తెలిసిందే, ఆల్రెడీ నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకి రెగ్యులర్గా మీకు ఈ మోడల్స్ షేర్ చేస్తున్నాను, ఎవరెవరు ఎలాంటి కలర్స్ కస్టమైజేషన్ చేయించుకుంటున్నారా అని చెప్పి. సో ఇట్లాంటి కలర్స్ ఇంకా నాకు ఆర్డర్స్ వస్తున్నాయి. సో అవన్నీ మీకు కమింగ్ సూన్ వీడియోస్లో ఎలాంటి కలర్స్ ఎట్లా కస్టమైజేషన్ చేయించుకుంటున్నారు అనేది కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ ఇది స్కర్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. స్కర్ట్కి కూడా మనం ఇట్లా లేయర్స్ అనేది కస్టమైజేషన్ చేసుకుంటాము. 3 లేయర్స్ వస్తాయి టోటల్గా. సో మీకు ఇంకా హెవీగా party wear look, full party wear look కావాలి అని అంటే ఇక్కడ నుంచి లేయర్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. అంటే 5 లేయర్స్ అనమాట. ఇక్కడ నేను 3 లేయర్స్ని పెట్టాను కదా, 5 లేయర్స్ అయినా డిజైన్ చేసుకోవచ్చు. ఇది నార్మల్ అంబ్రిల్లా కట్ మీద 3 లేయర్స్ అనేవి వచ్చాయి. సో ఫిష్ కట్ మీద 3 లేయర్స్ 4 లేయర్స్ వచ్చింది కూడా నేను డిజైన్ చేశాను. ఒకసారి నా ప్రీవియస్ షార్ట్స్ అనేవి చెక్ చేయండి, షార్ట్స్లో షేర్ చేశాను అనమాట. ఫిష్ కట్కి 4 లేయర్స్ అనేవి వస్తుంది. ఫిష్ కట్ అంటే తెలుసు కదా, పైనుంచి ఇట్లా టైట్గా వస్తుంది, కింద నుంచి ఇట్లా లూజ్గా వస్తుంది, ఫిష్ కట్ అనమాట. ఇది నార్మల్ అంబ్రిల్లా కట్. సో దీనికి మనం ఇట్లా అంబ్రిల్లా లేయర్స్తోనే ఇట్లా మంచిగా 3 లేయర్స్ అనేవి డిజైన్ చేసుకున్నాము. సో గేర్ చూసుకున్నట్లయితే ఇక్కడ హెవీ గేర్ వస్తుందన్నమాట. టోటల్గా నేను 18 మీటర్స్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేస్తున్నాను. ఈ క్లాత్ అంటే ఈ మోడల్కి 18 మీటర్స్ వచ్చేసి స్కర్ట్కి, దుప్పట్టాకి 18 మీటర్స్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ పీస్కి మాత్రం సపరేట్గా మనం తీసుకోవాలి 1 మీటర్. అయితే ఎక్కువగా ఇవి ఫ్యాబ్రిక్స్ ఎక్కడ తీసుకుంటున్నారని అడుగుతున్నారు కదా, ఈసారి నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా రమా కట్స్ని మీతో షేర్ చేస్తున్నాను కదా. సో అలానే నేను ఈ రమా కట్స్ కాకుండా ఇంకెక్కడెక్కడికి వెళ్ళి షాప్ చేస్తాను, లేసెస్ కూడా అడుగుతున్నారు ఎక్కడ తీసుకుంటున్నారు అనేది, అవన్నీ నేను మీకు క్లియర్గా అడ్రస్తో సహా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నాను ఈసారి షాప్కి వెళ్ళినప్పుడు. అయితే ఇంకా స్కర్ట్ వైజ్గా చూసుకుంటే అడ్జస్ట్మెంట్ క్లిప్స్ కూడా ఇట్లా పెడతాను అనమాట. సో ఈ స్కర్ట్కి ఇట్లాంటి క్లిప్స్ పెట్టేశాను, కానీ జనరల్గా నార్మల్ అంటే నాకు ఆ టైంకి క్లిప్స్ పెట్టాలనిపిస్తే క్లిప్స్ పెడతాను, లేకపోతే క్లాత్తోనే అడ్జస్ట్మెంట్ అనమాట. టైట్ కావాలంటే టైట్, లూజ్ కావాలంటే లూజు. ఇది మాత్రం కామన్, ఈ హుక్ మాత్రం కామన్. ఈ హుక్ దగ్గర మాత్రం క్లాత్తోనే మనం డిజైన్ చేసేసి కాజాపట్టి టైప్లో వేసుకుంటే అది కూడా బాగుంటుంది. నాకు ఆ టైంకి ఏదనిపిస్తే అది చేస్తాను. దీనికి మాత్రం జిప్ అనేది పెట్టలేదు అనమాట, నేను ఇక్కడ హుక్ అనేది సెట్ చేసేసాను. అండ్ దీని లోపల వేసే లైనింగ్ కూడా నేను క్రేప్ లైనింగ్ని యూజ్ చేస్తాను అనమాట. చాలామంది పాలిస్టర్ లైనింగ్ని యూజ్ చేసుకుంటారు, కానీ అది అస్సలు బాగోదండి. అసలు ఎంత అన్కంఫర్ట్ ఉంటుందంటే స్వెట్ పట్టినా అది అసలు పీల్చదు, అలానే ఉంటుందన్నమాట. లోపల మనం లోలంగా వేసినా సరే అది చాలా ఇచ్చిగా అనిపిస్తుంది. క్రేప్ లైనింగ్ యూజ్ చేయండి, మంచిగా స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఎక్కువ కాలం మన్నుతుంది. సో ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్కి కూడా క్రేప్ లైనింగ్ యూజ్ చేస్తేనే బెటర్ అని నా ఫీలింగ్. అయితే ఈ డ్రెస్ని షిఫ్ట్ చేసే ముందు మీతో ఒకసారి షేర్ చేసుకోవాలనిపించింది. అంటే ఈ ఫ్యాబ్రిక్ని స్టార్టింగ్లో మీకు చూపించి బ్లౌజ్ మోడల్ని cutting and stitching video share చేస్తానని చెప్పాను కదా, కటింగ్ స్టిచ్చింగ్ వీడియోని షేర్ చేయలేకపోయాను. దానికి రీజన్ ఏంటంటే ఈ బ్లౌజ్కి మొత్తము కడ్డానా వర్క్ అనమాట, మగ్గం వర్క్, కొంచెం కూడా గ్యాప్ లేదు. నేను తీసుకునే 1 మీటర్ ఫ్యాబ్రిక్ మొత్తము కడ్డానా బీడ్స్తో మొత్తం ఫిల్ చేసేసారు. కడ్డానా with all over chip work అంటారు కదా, ఈ రెండింటితో ఫిల్ చేసేసారు. నాకు కుట్టడానికి ఇది ఎగ్జాక్ట్గా 1 డే టైం పట్టింది. నేను నిన్న నైట్ స్టార్ట్ చేశాను. నిన్న నైట్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం 4 అవుతుంది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇప్పుడు కంప్లీట్ అయిన తర్వాతే వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. స్కర్ట్ అండ్ దుప్పట్టా మాత్రం దీనికంటే ముందే స్టార్ట్ చేశాను, అది ఫినిష్ అయిపోయింది. అయితే ఇది స్టార్ట్ చేసే ముందు వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ ఈ బీడ్స్ అన్ని పగలగొట్టుకొని ఒకసారి కింద ఫ్లోర్ మీద పగలగొట్టాలన్నమాట. కింద ఫ్లోర్ మీద పగలగొట్టి ఒకసారి మళ్ళీ మిషన్ ఎక్కి అటు ఇటు చాలా ప్రాసెస్ అయిపోయింది నాకు. సో అందుకనే ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోని షేర్ చేయలేకపోయాను. బట్ షార్ట్స్లో మీకు చెప్పాను వీడియో షేర్ చేస్తానని. ఇది మొత్తం ఆల్ ఓవర్ కడ్డానా వల్ల నాకు బీడ్స్ పగలగొట్టే దగ్గరే చాలా టైం వేస్ట్ అయిపోయింది అనమాట. సో అందుకనే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సేమ్ ఇదే మోడల్ కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మోడల్ని చూసి డిజైన్ చేసుకోండి. బట్ బ్యాక్ సైడ్ మాత్రం ఇలా ఉండదు. బ్యాక్ సైడ్ పట్టి వచ్చి దానికి ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది. ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye.